నమస్తే అండి. ఏపీ అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా సాగుతున్నాయి. శాసనసభను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరించడం అన్నది మంచి పద్ధతి కాదు. ప్రజల పక్షాన శాసనసభ వేదికగా అధికార పక్షాన్ని ప్రశ్నించాలి, గళం విప్పాలి. అట్లా కాకుండా ప్రతిపక్షం లేనటువంటి శాసనసభ నడుస్తుంది ఇప్పుడు. అయితే ఆ లోటును కూడా కూటమి నేతలే భర్తీ చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. గత 5 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలే ఇందుకు నిదర్శనంగా చెప్పవచ్చు. తాజాగా శాసనమండలి వాయిదాతో శనివారం 5వ రోజు శాసనసభ మాత్రమే నడుస్తోంది. అయితే జీరో అవర్లో మంత్రుల తీరుపైన టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ విమర్శలకు దిగారు. అసెంబ్లీ జీరో అవర్ డ్రైవర్ లేని కారులాగా ఉంది అని అన్నారు ఆయన. ఎమ్మెల్యేలు జీరో అవర్లో ప్రశ్నలు వేస్తున్నారు, కానీ మంత్రులు ఎవరు కూడా లేచి నోట్ చేసుకున్నాము అని చెప్పడం లేదు. మరి ఎమ్మెల్యేలు సమస్యలు చెప్పే ఏం లాభం అని అన్నారు ఆయన. జీరో అవర్లో చెప్పినటువంటి సమస్యలపై వచ్చే సభలోగా మంత్రులు సభ్యులకు పురోగతిపైన స్పష్టత ఇవ్వాలి అని కాస్త ఆవేశపూరితంగానే అన్నారు ఆయన. అయితే ఈ వ్యాఖ్యలపైన స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పందించి సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు మంత్రులు ఖచ్చితంగా రాసుకోవాలని ఆదేశించారు ఆయన. అయితే ఈ నేపథ్యంలో కూన రవి వ్యాఖ్యలపైన మంత్రి అచ్చెన్నాయుడు స్పందించారు. మంత్రులు ఎవ్వరూ కూడా పట్టించుకోలేదనుకోకండి, ప్రతి ప్రశ్నకు కూడా సంబంధించినటువంటి మంత్రికి పంపమని చెప్పారు. దాని ప్రకారం మంత్రులు చర్యలు తీసుకుంటారు అంటూ బదులిచ్చారు ఆయన. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదలైనటువంటి నాటి నుంచే సభలో మునుపెన్నడూ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు బహిరంగంగానే కూటమి నేతలపైన, మంత్రులపై అసహనము, ఆగ్రహము వ్యక్తం చేశారు. అలాగే నిన్నటి బడ్జెట్ చర్చలో టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కొత్తగా డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైనటువంటి రఘురామకృష్ణరాజు పైన అసహనము వ్యక్తం చేశారు. తన ప్రసంగాన్ని అడ్డుకోవడంతో తానేమీ ప్రతిపక్షం కాదని, మాట్లాడకుండా కూర్చోమంటే అదే పని చేస్తానని, అసెంబ్లీకి రావద్దంటే రానంటూ జ్యోతుల నెహ్రూ ఎమోషనల్ అయ్యారు. నమస్తే.